పాపం చాలా మంది ఏంటంటే ఇవన్నీ పోయి ఎవరి పల్లెటూరు వాళ్ళ, చిన్న చిన్న ముసలి వాళ్ళ, వాళ్ళకి ఆ ఒక్క గొలుసు తప్ప వేరే ఉండదు.
అవును సార్.
చాలా బాధ ఉంటుంది. అవి వాళ్ళు రికవరీ చేసింది చాలా హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు. దాన్ని మేము ఛాలెంజ్ అంటే చాలా దీన్ని వదిలిపెట్టకుండా నేను మా వాళ్ళని కూడా రెగ్యులర్గా మాట్లాడి దీన్ని తీసిన బయటికి. రెడ్ హ్యాండెడ్ దొరికినారు మంచిగా. ఇది మాత్రం అప్రిషియేట్ వర్క్.
నిజంగా వాళ్ళ బాధితులకు అది ఎంత పెద్ద దొరికిందంటే అసలు
అవును, చాలా హ్యాపీ వాళ్ళకి. డెఫినెట్గా వాళ్ళకి ఎంత పోయిందో అంత బంగారం మేము రికవర్ చేస్తాము. కానీ మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఇది చాలామంది ఏం చేస్తారంటే పోలీసు వాళ్ళు రెండు తులాలు పోతే నాలుగు తులాలు కంప్లైంట్ ఇస్తున్నారు, రెండున్నర రాదు అనేది కరెక్ట్ కాదు.
అసలు
ఎందుకంటే రాదు మనకి, ఎక్కడ వస్తాయి ఇప్పుడు ఇవాళ రేపు.
కానీ ఇలా అక్యురేట్గానే ఇచ్చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎంత వేరు అంతే.
అదే మరి వీళ్ళు ఎవరు అనుకున్నావు, మన విలేజ్ నుంచి పల్లెటూరు కాబట్టి
విలేజ్ పర్ఫెక్ట్ వచ్చింది.
ఆ వైపు తెలుసు మాకు, మాకు దగ్గర
అన్న హోంగార్డ్ సీన్ ఉంది సార్. హోంగార్డ్ సీన్ వాళ్ళ మదర్ కూడా ఉంది.
ఎవరు అదే ఇప్పుడు రెండు జనరల్గా ఎవరికైనా తాళ్ళు పడతాడు, రెండు రెండు తులాలు రెండు రెండు తులాలు ఉంటాయి, ఒకళ్ళు నాలుగు తులాలు వేసేస్తారు.
అది అది ఒకప్పుడు ఉంది సార్, అది
ఇంట్లో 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 పోతే అసలు లెక్క లెక్క పత్రం లేకుండా ఎక్కడ ఉంది?
మే అయితే మే సారీ
ఇవి వచ్చినాయంటే ఇక కొద్దిగా టైం వచ్చేస్తుంది.
ఈ మళ్ళీ వాళ్ళ మన కోర్టు ద్వారా ఇప్పించేస్తారు.
శేఖర్ అక్కడికి వెళ్ళి లైట్ కొంచెం
మనమే కాకుండా మనం కామారెడ్డి కేసులు కూడా ఒక కేసు అక్కడ రెండింటిలో ఫెయిల్ అయ్యారు, ఒక సక్సెస్ అయింది.
అవును,
అది కూడా మనం కేసు పెడుతున్నాం దీంట్లో, వాళ్ళకి తర్వాత తీసుకుని రికవర్ చేసుకుంటాం. చెప్పిన వాళ్ళ కామారెడ్డి
క్రాసింగ్ మీద జరిగింది అది ట్రేస్ అవుట్ చేయడం గ్రేట్ అది. ఎందుకంటే అక్కడ ఏమీ క్లూ లేదు, సీసీ కెమెరా.
హెల్మెట్ పిల్లాలి.
వాళ్ళు సారీ రాకపోయి ఇంకా
మనకు ఒక ఫోటో
మీ లోకల్ మీరే తీసుకుంటారా బా?
ఇదంతా.
ఏం ఈ దీనిదే ఆడదా ఈ ఆడదా ఏమైందా
సమస్య
పోడా.
జర తాకత్.